Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం వేముగోడు గ్రామానికి చెందిన గ్రామ టీడీపీ కమిటీ అధ్యక్షులు నరసింహులు మరియు కమిటీ సభ్యులు గుంటుపల్లి స్వామి జగదీష్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వర్ రెడ్డి సమక్షంలో డిడ్డి కాటి కుటుంబ సభ్యులు టీచర్ చిన్న అంబన్న, భాస్కర్, జనార్దన్, మాదన్న, చిన్న హనుమంతు నాయుడు, బద్రి శ్రీనివాసులు, అయ్యప్ప, శేఖర్, పెద్దయ్య, వెంకటేశ్వర్లు, ఓబులేష్, పాండురంగ, భాస్కర్, రవి మరియు వారి అనుచరులు తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా జయనాగేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయని చెప్పిన మాయమాటలు నమ్మి అఖండ మెజారిటీ కల్పించి అధికారాన్ని కట్టబెడితే తర్వాత అన్న ఆచూకీ లేదు, మంచి రోజులు కూడా కనపడలేదు. ప్రజలు ఈ తుగ్లక్ పాలన విసుగు చెంది మరియు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలకు ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు వారు ప్రకటించారు. ఈ సందర్భంగా వీరికి టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. నైన్టీవీ న్యూస్ రిపోర్టర్ వీరన్న.
అడ్డం జరగండి. సరే తమ్ముడు.
తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది తటస్థులు ఉన్నారు. అదే రకంగా ముఖ్యంగా బీసీలు వెంగోడు గ్రామం నుంచి వాల్మీకులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డిడ్డికాటి కుటుంబం అంటే మొత్తం దాదాపు వంద కుటుంబాలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నందుకు వారికి పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే బీసీలందరికీ న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ అని ఈరోజు మళ్ళీ ప్రతి ఒక్క బీసీ నాయకులందరూ కూడా ఇక్కడ గుట్టుపల్లి స్వామి ఉన్నారు, స్వామి భక్తులు కూడా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు వెంగోడు గ్రామం గోనెగండ్ల మండలంలోని డిడ్డికాటి ఏదైతే కుల బాంధవులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బివి జయనాగేశ్వరరెడ్డి కూటమి అభ్యర్థి అయినటువంటి నన్ను బలపరిచి మళ్ళీ గెలిపించుకుంటామనే సదుద్దేశంతో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. చేశారు.
నాయకులు పార్టీలు మారిన కార్యకర్తలు మాత్రం తెలుగుదేశం పార్టీని వీడే ప్రసక్తే లేదు. ఎన్ని స్వార్థ రాజకీయాలతోటి ఈరోజు అన్ని రకాలుగా వైసీపీ పార్టీలోకి పోయిన నాయకులకు ఒక చెంపపెట్టులాగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆ నాయకుడిని వదిలిపెట్టి ఆ నాయకుడు ఎంబడి ఉన్నాం మేము ఇన్ని రోజులు. వారు వైసీపీలో పోయినందుకు ప్రత్యక్షంగా కొంతమంది కండువా వేసుకోవడానికి ఈరోజు వచ్చారు. అదే రకంగా పరోక్షంగా ఉన్న ఇక్కడ ఉన్నటువంటి డిడ్డికాటి కుటుంబ సభ్యులందరూ మరొక్కసారి తెలుగుదేశం పార్టీ అభిమానులం, బీసీలం అనే విధంగా వచ్చిన మీకు పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై పివి మోహన్ రెడ్డి, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్.